Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
inhi logone ने inhi logone ने ले ली ना दुपट्टा।
అర్ధరాత్రి సమయం, నగరం నిద్రపోయిన వేళ, అంతా నిశ్శబ్దం, చీకటి రాజ్యమేలుతోంది. ఇలాంటి పరిస్థితిలో ఆ ఫామ్ హౌస్లో పెద్దగా హడావిడి, అంతా గడబిడ శబ్దాలు. ఎస్, అక్కడ ఢిల్లీ యువతులు రెచ్చిపోతున్నారు. mujra dance తో జనాలకు పిచ్చెక్కిస్తున్నారు. ఇది జరిగింది నగర శివారు ప్రాంతాల్లోనే moinabad లోని సాగర్ ఫామ్ హౌస్లో జరిగిన ఘటన ఇది. ఇక్కడ mujra పార్టీ పెద్ద ఎత్తున ఢిల్లీ యువతులు రెచ్చిపోయారు. మందుబాబులు వీరంగం వేశారు. ఢిల్లీ యువతులు mujra dance తో పిచ్చెక్కించారు. అవును, నగర శివార్లలోని moinabad ఫామ్ హౌస్లో, moinabad లోని సాగర్ ఫామ్ హౌస్లో ఈ ఘటన జరిగింది. ఇంత పెద్ద ఎత్తున mujra పార్టీ జరుగుతుంటే పోలీసులకు ఉప్పందకుండా ఉంటుందా? పోలీసులకు తెలిసిపోయింది. పోలీసులు ఆ ఫామ్ హౌస్ పై మెరుపు దాడి చేశారు. అప్పటికే సీన్ పెద్ద ఎత్తున కొనసాగుతోంది. అర్ధనగ్నంగా యువతులు డ్యాన్సులు చేస్తున్నారు. మందు మందు వేసిన మందు బాబులు చిందులేస్తున్నారు. పోలీసులు హఠాత్తుగా దాడి చేసి ఆ mujra పార్టీని భగ్నం చేశారు. నలుగురు యువతుల్ని అరెస్టు చేశారు. ఆ నలుగురిలో ముగ్గురు ఢిల్లీకి చెందినవారు. హైదరాబాద్కు చెందిన ఆరుగురు యువకులను అరెస్టు చేశారు. ఇక్కడ ఒక వ్యక్తి తమ స్నేహితులను తీసుకొచ్చి mujra పార్టీ ఏర్పాటు చేశాడు. పోలీసులు పక్కా సమాచారం ఆధారంగా ఆ ఫామ్ హౌస్ పై దాడి చేసి వీరందరినీ అరెస్టు చేసి కటకటాల్లోకి తోసేశారు. ఫామ్ హౌస్లో పార్టీ అంటే drugs, మందు, సంపన్నులు. కానీ ఇక్కడ సీన్ పూర్తి విరుద్ధంగా ఉంది. ఇక్కడ పార్టీ జరుపుకుంది సంపన్నులు కాదు. టోలీ చౌకి ప్రాంతంలో మటన్ విక్రయించే మామూలు వ్యక్తులు, మధ్య తరగతి తరగతి వ్యక్తులు. ఒక సంపన్నమైన స్నేహితుడి ఆధారంగా స్నేహితుడు నిర్వహించిన పార్టీలోకి వీళ్ళంతా వచ్చారు, ఇరుక్కుపోయారు. కాకపోతే వీళ్ళెవరూ drugs సేవించలేదు, ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు చేపట్టలేదు. వీరు మద్యం మత్తులో ఊగిపోయారు. చట్టవిరుద్ధంగా mujra పార్టీలో పాల్గొని mujra పార్టీని కొనసాగించారు. సంపన్నుల పార్టీ కాకుండా ఇది సామాన్యుల పార్టీగా పరిగణించవచ్చు. కానీ ఏదేమైతేనేం ఇది చట్టవిరుద్ధం. mujra పార్టీ, మందు ఇవన్నీ ఏ పార్టీ జరుపుకున్నా చట్టానికి లోబడి పార్టీ జరుపుకోవాలంటే పోలీసుల పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ కొన్ని ఫామ్ హౌస్లలో ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. rave party అని ఒకరు, mujra పార్టీ అని ఒకరు, drugs పార్టీ అని ఒకరు, ఏమైతేనేం నగరాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు.